Khammam జిల్లా పెనుబల్లి మండలం లంకాసాగర్లో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. 2 సంవత్సరాల క్రితం రోడ్డు వెడల్పు పేరుతో ఆర్అండ్బి రహదారిని తవ్వి వదిలేసిందని చెప్తున్నారు స్థానికులు. 2 సంవత్సరాలైనా ఇప్పటి వరకు రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. దుమ్ము ధూళి లేస్తూ ఉండడంతో శ్వాసకోశ వ్యాధుల బారిన పడుతున్నట్లుగా చెప్తున్నారు స్థానికులు. వెంటనే రోడ్డు నిర్మాణం పనులు చేపట్టాలంటూ డిమాండ్ చేస్తున్నారు. Khammam జిల్లా పెనుబల్లి మండలం లంకాసాగర్లో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. 2 సంవత్సరాల క్రితం రోడ్డు వెడల్పు పేరుతో ఆర్అండ్బి రహదారిని తవ్వి వదిలేసిందని చెప్తున్నారు స్థానికులు. 2 సంవత్సరాలైనా ఇప్పటి వరకు రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. దుమ్ము ధూళి లేస్తూ ఉండడంతో శ్వాసకోశ వ్యాధుల బారిన పడుతున్నట్లుగా చెప్తున్నారు స్థానికులు. వెంటనే రోడ్డు నిర్మాణం పనులు చేపట్టాలంటూ డిమాండ్ చేస్తున్నారు.